హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bankauction house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, మెయిన్ రోడ్ మీద అండి house ఇది. రోడ్ ఫేసింగ్ అండి house ఇది. ఇది లొకేషన్ వచ్చేసి పెనుమాక అండి, గుంటూరు జిల్లా, Tadepalli దగ్గర అండి ఇది. చూడొచ్చండి house చూడొచ్చు, ఇదేనండి house. bankauctionలో వచ్చిందండి. ఈ house మొత్తం వచ్చేసి 112 Sq.Yards అండి. West facing house, main road ముందరే ఉందండి. చూడొచ్చండి house చూడొచ్చు, bankauctionలో ఉంది. ఇదేనండి house, లోపల చూడొచ్చు, మెయిన్ రోడ్ మీద ఉందండి ఇది. రోడ్ చూడొచ్చు ముందర. ఇది ప్రైస్ వచ్చేసి 29,50,000 అండి. 29,50,000 అండి. bankauctionలో ఉంది. ఈ ప్రాపర్టీ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.